శైలేంద్రాదవతారిణి నిజజలే మజ్జజ్జనోత్తారిణి పారావార విహారిణి భవభయశ్రేణి సముత్సారిణి శేషాంగైరనుకారిణి హరశిరోవల్లి దళాకారిణి కాశీ ప్రాంత విహారిణి విజయతే గంగా మనోహారిణి. నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మేము కాశీ రామేశ్వరం కాశీ పరిక్రమ ఎలా పూర్తి చేసుకున్నామో అనే వివరాలతో చేసిన వీడియోలు మీరు చూశారు కదండి. ఈ యాత్రలో మాతో గంగాజలం తీసుకొచ్చామండి. ఇంటికి వచ్చిన మర్నాడే బంధుమిత్రుల సమక్షంలో కాశీ సమారాధన చేసుకున్నామండి. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దామా అండి? మనకు కాశీ యాత్రలో జన్మ జన్మల సుకృతాల వల్ల ఆ విశ్వనాథుని అనుజ్ఞ లేనిదే దుర్లభమైన కాశీక్షేత్ర ప్రవేశము, సర్వపాపహరిణి మోక్షప్రదాయిని అయిన గంగానదీ స్నానము, అసత్యము, దూషణ, తిరస్కారముల వల్ల కలిగే నరక బాధలను దూరం చేసే కాలభైరవ దర్శనము, ఈ మూడింటి వల్ల పునీతులమైన తర్వాతే ఆ విశ్వనాథుని దర్శనం చేసుకుంటాం కదండి. యాత్ర చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత బంధు మిత్ర స్వజన సమక్షంలో గంగాజలము, కాలభైరవ పూజ, అభిషేకాలు అనే ఆరాధనలో మనతో పాటుగా సమంగా అందరూ పాల్గొనేలా చేసేదే సమ ఆరాధన లేక సమారాధన. చివరగా ఏ కార్యక్రమమైనా అన్నశాంతితో ముగిస్తాం కదండి. ఈ మొత్తం కార్యక్రమాన్నే కాశీ సమారాధన అంటామండి. భగీరథుని ఘోర తపస్సుతో దివి నుండి సాక్షాత్ ఆ పరమశివుని జటాజూటములలోకి దిగి భువిని పావనం చేయుటకు వచ్చిన అమర జలప్రవాహినియే మన గంగమ్మ తల్లి. మొదట భగీరథిగా, అలక్నందాతో కలిసి గంగానదిగా, హిమాలయాలలోని అనేక ఉపనదులను, ఆ ప్రాంతపు అనేక ఔషధులను మమేకం చేసుకుంటూ ప్రయాగ్రాజ్ వద్ద యమున సరస్వతులతో కలిసి ఉత్తరవాహిని అయి కాశీక్షేత్ర ప్రవేశం చేసిన పరమపావని అయిన గంగానది మన భారతదేశానికి జీవనధారండి. మనకు ఆధ్యాత్మికంగాను ఔషధీ గుణముల చేత ప్రభావితమైన కారణంగాను అతి పవిత్ర జలం. గంగా జలానికి సెల్ఫ్ ప్యూరిఫైయింగ్ లక్షణాలు ఉన్నాయండి. బ్యాక్టీరియోపేజెస్ అనే జీవ సముదాయం పుష్కలంగా ఉన్న మూలంగా నీటిని పాడు చేసి రోగాలను కల్పించే బ్యాక్టీరియా ఈ నీటిలో వృద్ధి చెందదు. ఈ విలక్షణం వల్లే గంగాజలం ఎన్ని సంవత్సరాలైనా పాడవదండి. దీనినే మనం పవిత్ర జలం అంటాం. ఎందుకంటే ఈ జలం యొక్క పవిత్రత, ఔషధీ గుణములు ఎంత అంటే మనిషికి ప్రాణం పోయే ఆఖరి క్షణాలలో కాస్తంత జలాన్ని నోట్లో పోస్తారు.
స్వస్థత చేకూరి బ్రతికే అవకాశం ఉంది అనే నమ్మకంతో అన్ని శుభకార్యాలలోనూ ఈ జలాన్ని ప్రోక్షణకై వాడతారు. అందుకనే కాశీయాత్రలో ఈ గంగా జలాన్ని స్వయంగా సేకరించి మన ఇంట పూజించి అందరికీ కాశీ సమారాధనలో పంచుతామండి. విశ్వవ్యాపి అయిన పరమేశ్వరుడు అగ్నిస్తంభ రూపంలో ఉన్నప్పుడు గర్వము అహంకారము ప్రదర్శించిన పంచముఖుడైన బ్రహ్మను దండించడానికై ఈశ్వరుని నుంచి ఉద్భవించిన మహోగ్ర తేజమే కాలభైరవుడు. ఈశ్వరుని ఆజ్ఞతో కాలభైరవుడు బ్రహ్మ ఐదవ తలను చిదిమి దండించాడు. అహంకారం పోయిన బ్రహ్మ అప్పటి నుండి చతుర్ముఖుడు అయ్యాడు. విశ్వాసము పాపులను దండించే అధికారాలకు ప్రతీక కాలభైరవుడు. శివుని వరంతో శివదర్శనానికి ముందు ఈయన దర్శనం చేసుకుంటే చిన్నపాటి దండనతో భక్తులకు పాప ప్రక్షాళన చేస్తాడుటండి. అందుకనే ప్రతి శివాలయంలోనూ కాలభైరవుని కూడా ప్రతిష్ఠిస్తారు. కాశీక్షేత్రంలో ముందుగా కాలభైరవుని దర్శించుకోవాలి. అప్పుడు అక్కడ పూజారులు మన వీపు మీద గట్టిగా చరిచి కాలభైరవ దండన చేసి నల్లని కాశీతాడును మన చేతికి రక్షగా కడతారండి. అక్కడి నుంచే మన బంధు మిత్రులకు కూడా కాశీతాడులు తెచ్చుకొని కాశీ సమారాధనలో మనం కడతామండి. మేము మా కాశీ సమారాధనను గణపతి షోడశోపచార పూజతో ప్రారంభించి గంగాజల షోడశోపచార పూజ చేసుకుని ఏకాదశ అంటే 11 రుద్రులకు ఏకాదశ ద్రవ్యములు అంటే గంగాజలము, ఆవు పాలు, తేనె, పెరుగు, వివిధ రకాల పండ్ల రసాలు, చెరుకు రసం మొదలగు వాటితో 3.5 గంటల పాటు ఏకాదశ రుద్రాభిషేకం చేశామండి. ఆ తర్వాత కాలభైరవునికి ప్రతిరూపమైన నల్లని కాలభైరవ ప్రతిమకు ఈయనకు ఇష్టమైన మినపగారెల దండ వేసి షోడశోపచార పూజ చేశామండి. ఈ మినపగారెలు దండలో ప్రాంతీయ ఆచారాన్ని బట్టి 11, 15, 21 గారెలుంటాయి. నల్లని మగ కుక్కకు ఈ పూజ చేస్తారండి. ఈ రోజుల్లో మాకు ఇలాంటి కుక్క దొరకనందున నల్లని కుక్క ప్రతిమకు పూజ చేసి దండగా చేసిన ఆ గారెలను వీధి కుక్కలకు భక్తి శ్రద్ధలతో తినిపించామండి. గంగాజలం పోసి పూజ చేసిన చిన్న చిన్న ఇత్తడి మరచెంబులను, కాశీ ప్రసాదాన్ని, మా పూజల నైవేద్యాన్ని, కాశీ విశ్వేశ్వర పటాన్ని, శివశివోహం అనే పుస్తకాన్ని తీర్థప్రసాదాలుగా అందరికీ ఇచ్చామండి. స్త్రీలను పసుపు, కుంకుమ, పువ్వులు, తాంబూలాలతోనూ, మగవారిని కాశీ నుండి తెచ్చిన విభూది, శివాయ నమః కండువాలతోనూ సత్కరించామండి. అందరము తీర్థప్రసాదాల తర్వాత సమపంక్తి భోజనాలు చేశామండి. ఇదండి భక్తి శ్రద్ధ సమభావనలతో మేము చేసుకున్న కాశీ సమారాధన వివరాలు. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామా అండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.